హలో డార్లింగ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసే ఉంటారు, కానీ షాక్ అవ్వద్దు, ఎందుకంటే మేము లక్ష్మీదేవిని కూడా పూజిస్తాము, మార్నింగ్ పూజిస్తాము. కానీ నైట్ మాకు ఇంకొక పూజ ఉంటుంది, అది ఇంకొంచెం స్పెషల్ అనమాట. దాని దీపావళికి మెయిన్ రీజనే అది మాకు, మా సైడ్ Srikakulam side almost. So ఇవి ఆముదం కార్డులు, అలాగే ఇంకా చెరుగడ్డలు. ఈ ఆముదం కార్డులకి చెరుగడ్డలకి ఒత్తులు చుట్టి వాటిని నూనెలో ముంచి పక్కన పెడదాం. అవి ఏం చేస్తామో లాస్ట్లో చెప్తాం. మాకెంత నింపాదంటే ఈరోజు దీపావళి అంటే ఈరోజే బాంబులు కొనడానికి వెళ్ళాము. ఫుల్ రష్ ఉంది, ఎక్కి దొక్కేశారు. ఇంటికి వచ్చాక మిగతా పనులన్నీ చేసుకొని కడిగి ముగ్గులు పెట్టి దీపాలు పెట్టి, అలాగే ఆ లైట్ డెకరేషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది అది మా నాన్న సెలెక్షన్ అని. సో లైట్ డెకరేషన్స్ కింద దీపాలు అవి రియల్వి కాదు, వాటర్వి. ఎందుకంటే మా ఇంట్లో ఒక చిచ్చర పిడుగు ఉంది కదా, అదొక్క సుద్దాని ఉండదన్నమాట. ఇది నేను రెడీ అయిపోయాను ఆల్మోస్ట్. ఇంకా అలాగే ఇది పూజ గదిలో ఒక మూలన ఇలా ఆ చెరుగడ్డ పెట్టి ప్రసాదాలు పెడతారు. అన్నము, పప్పు, రెండు కూరలు, గారెలు, బూరెలు, పరమాన్నం ఇలా అన్నీ వండి పెట్టి ఎవరికి పెడతారు అంటే మా పెద్దలకి, అంటే చనిపోయిన వాళ్ళకి, మా నాన్నమ్మ, మా తాతయ్య, అలా పెద్దవాళ్ళకి మూలన నైవేద్యం పెడతారు. అలాగే బయట కూడా దీపం పెట్టి అక్కడ పళ్ళు నైవేద్యంగా పెడతారు. మేము ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీపావళి జరుపుకుంటున్నాము. సో మా చిన్నత్త వాళ్ళు కూడా వైజాగ్ నుంచి వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు ఈ సంవత్సరం చేయకూడదని. అలాగే ఇందాక చూపించా కదా ఆముదం కార్డులు ఇంకా చెరుకుగడ్డలు, అవి కాల్చి పైకి చూపించి పెద్దవాళ్ళని పిలుస్తారనమాట. అంటే చనిపోయిన వాళ్ళని ఇంట్లోకి రమ్మని పిలుస్తారు. ఆ వచ్చిన పెద్దవాళ్ళు దీపావళి నుంచి సంక్రాంతి వరకు ఇంట్లోనే ఉంటారని మా నమ్మకం అన్నమాట. సో ఇది మేము మెయిన్గా దీపావళికి కంపల్సరీగా పూజిస్తాము. ఇది ఒడిస్సా అంతా చెప్పలేను, కానీ ఆంధ్ర ఒడిస్సా బార్డర్స్ కానివ్వండి, అలాగే మోస్ట్లీ శ్రీకాకుళం సైడ్ ఇలాగే జరుపుకుంటారు. ఇలా ఆముదం కార్డులు వెలిగించి పైకి పెట్టి పెద్దల్ని ఇంటికి పిలుస్తారు. సో ఇది మా మెయిన్ రీజన్. తర్వాత తట్టె పుల్లల్ని కూడా వెలిగించి అలాగే పైకి చూపించి పెద్దల్ని పిలుస్తారు. ఇలా ఎవరు చేయాలి అంటే ఇంట్లో పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఉంటారు కదా, మా నాన్న, అలాగే మా అన్నయ్య, మా ఆయన కూడా చేస్తున్నారు. ఈ సంవత్సరం మేము వచ్చాం కదా, సో మేము యాడ్ యాడ్ అయ్యామన్నమాట. సో ఇలా మగవాళ్ళు పెద్దల్ని పిలుస్తారు. తర్వాత అంతా అయిపోయాక హారతిచ్చి హారతి కళ్ళకి అద్దుకొని ఇంకా దీపావళిని స్టార్ట్ చేసేయడమే.
ఇలా మా దీపావళిని మేము జరుపుకున్నాము. సో మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కింద కమెంట్స్లో చెప్పేయండి. అలాగే మీకు ఈ విషయం కొత్తగా అనిపించినా సరే కింద కమెంట్స్లో చెప్పేయండి. అలాగే వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే చూసి చూడనట్టు వదిలేయండి ప్లీజ్. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్. లాస్ట్కి ఆకాశ దీపాన్ని కూడా వదిలేసాం. Bye darlings.